ఈ మధ్య కొన్ని హైకోర్టుల యొక్క తీర్పులు చూస్తే జుభుక్షాకరంగా అనిపిస్తుంది. నాకైతే ఇంకా చండాలం అనిపిస్తుంది. ఎలా తీర్పులు చెప్తున్నారు? ఇంతకుముందు మనం చూసాం, కొన్ని హైకోర్టులు ఏమొచ్చేసి భార్యని చట్టవిరుద్ధమైనటువంటి ఒక మనిషి, నమ్మకం లేని ఒక సహచరి, అలాగే మరికొన్ని హైకోర్టులు ఏమొచ్చేసి లైంగికంగా దాడి చేయాలంటే అది నేరుగా చేయాలి కానీ ఇండైరెక్ట్గా, అంటే శరీరాన్ని నేరుగా తాకకపోతే అది లైంగిక దాడిగా మనం అభివర్ణించలేమంటూ చెప్పాయి కొన్ని హైకోర్టులు. ఇప్పుడు అలహాబాద్ హైకోర్టు అయితే నిస్సిగ్గుగా మాట్లాడేసింది. అంటే ఈ న్యాయమూర్తులు వారి యొక్క అభిప్రాయాన్ని సమాజంతో ముడిపడి లేకుండా సొంతంగా తీర్పులు చెప్పేస్తున్నారేమో అనిపిస్తూ ఉంటారు. కూతుర్లు లేనాడు ఒకలాగా, కొడుకులు ఉన్నాడు ఒకలాగా ఈ తీర్పులు చెప్తున్నారు తప్ప సమాజంలో వీళ్ళకి ఏం తెలుసు, ఏం జరుగుతోందో, మరి చదువుకొని వస్తున్నారో లేకపోతే లంచాలు ఇచ్చి మరి న్యాయమూర్తులు అయిపోతున్నారో తెలియదు. కానీ మొత్తానికి ఈ తీర్పులు దారుణంగా ఉన్నాయి. అలహాబాద్ హైకోర్టు ఈ సంవత్సరం మార్చిలో ఒక తీర్పు చెప్పింది. వక్షోజాలు పట్టుకోవడం, ఆవిడ పైజామా లాగడం, లైంగిక ప్రేరేపానికి ముందు ఆమె బట్టలు విప్పడం, ఇవన్నీ కూడా వేధింపుల కిందకే వస్తాయట కానీ అత్యాచారం కిందకి రావంట. కాబట్టి నిందితులకి తీవ్రమైనటువంటి అభియోగాలు కాకుండా చిన్న చిన్న శిక్షలు పడే విధంగా అభియోగాలు మోపాలని న్యాయమూర్తి కూడా డైరెక్ట్గా లాయర్లకి చెప్పేశాడు. ద్విసభ్య ధర్మాసనం హైకోర్టులో జరిగింది ఇది, అలహాబాద్ హైకోర్టులో మార్చిలో. దీన్ని సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. ఇప్పుడు సుమోటోగా తీసుకొని విచారిస్తుంది. మొన్న ఎనిమిదవ తారీఖున మాట్లాడింది. అసలు మీరు ఏ విధంగా తీర్పులు చెప్తున్నారో అర్థం కాలేదంటూ సూర్యకాంత్ గారి ద్విసభ్య ధర్మాసనం అయితే గట్టిగా ఇచ్చి పడేసింది అలహాబాద్ హైకోర్టుకి. ఇలాంటి తీర్పులు చెబితే రేపు మహిళలకి గౌరవం దక్కడం తర్వాత సంగతి, నిందితులు విచ్చలవిడిగా తయారవుతారు, బాధితులు ఇంకా మరింత భయపడిపోతారు. దానివల్ల సమాజంలో మనం ఏం మార్పు తీసుకొద్దామని, సమాజానికి ఏం సందేశం ఇద్దామని ఇలాంటి తీర్పులు విన్నప్పుడు కోర్టుల మీద ప్రజలకి నమ్మకం పోద్ది, మహిళలకి పూర్తిగా గౌరవం పోతుంది. ఇలాంటి తీర్పులు చెప్పే ముందు మీరు కనీసం విచక్షణ జ్ఞానంతో ఆలోచించండి అని సూర్యకాంత్ గారు అయితే మాట్లాడడం జరిగింది మొన్న ఎనిమిదో తారీఖున. అంటే సూర్యకాంత్ గారు ఈ మధ్య చూసుకున్నట్లయితే మనం, ఆయన వచ్చిన తక్కువ కాలమే అయినా సరే గత సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కంటే ఈయన యొక్క విధానం చాలా బాగుంది. జాతీయ భావజాలంతో కూడి దేశ అభ్యున్నతికి పాటుపడుతున్నటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ దీన్ని వాయిదా వేశారు. ఇక హైకోర్టులకైతే గట్టిగానే గడ్డి పెట్టారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి హైకోర్టులు ఏవైతే ఉన్నాయో చాలా హైకోర్టులు పనికిరాని వ్యాఖ్యలు చేశాయి కదా, ఈ వ్యాఖ్యలు చేసినటువంటి హైకోర్టులన్నింటికీ కూడా గడ్డి పెట్టారు.